హాయ్ అండి, అందరూ హారతి తీసుకోండి.
మొదటి రోజు దేవి శరన్నవరాత్రులు తండ్రి హారతి.
ఇంకా ఇవాళ vlog అయితే దేవి నవరాత్రులు స్టార్ట్ అయిపోయాయి కదండి. ఇంక ఇవాళ మొదటి రోజు. ఈసారి అయితే 11 రోజులు వచ్చాయి కదండి మనకి.
పూజ అయితే చాలా
ఇంకా చాలా విశేషం కదండి ఈసారి. ఎప్పుడు మనకి 9 నవరాత్రులు వస్తాయి. 10వ రోజు దశమి, విజయదశమి పూజ చేసుకుంటాం. ఆయుధ పూజ ఇంకా వాహనం పూజ అయితే ఈసారి 11వ రోజు పడ్డదండి.
అందరికీ దేవి శరన్నవరాత్రులు మొదటి రోజు. అమ్మ బాలా త్రిపుర సుందరి అవతారం కదండి.
ఈసారి మనకి చాలా విశేషం కదా, మనం పూజ చేసుకుంటాం.
అందరికీ అమ్మదయ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈసారి అయితే 11వ రోజు పూజ చేసుకుంటాం. చాలా విశేషం కదండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ కూడా subscribe చేసుకోండి.
హాయ్ అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను.
సపోర్ట్ చేస్తున్న వారందరికీ thank you.
ఇంకా మీరు అందరూ బాగుండాలని ఆశిస్తూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Shasi and Shasi vlogs అండి.
ఓం శ్రీమాత్రే నమః. అమ్మ ఆశీస్సులు మనందరిపై ఉండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి.
అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
తల్లి జగన్మాత శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి పూజ అయితే బాగా చేసుకున్నాం.
ఇంక ఇవాళ అమ్మవారి పూజ అయితే చాలా బాగా చేసుకున్నాను. ఇంకా ఫస్ట్ డే శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మవారు కదా, అలంకారంలో అమ్మ మనకు దర్శనం ఇస్తారు. ఇంకా మనకి విజయవాడలో ఎలా చేస్తారో ఇంకా చాలా మట్టుగా అందరూ అదే పాటిస్తారు కదండి ఇక్కడ వాళ్ళందరూ. మాకు ఇక్కడైతే దేవి గుళ్ళో కానీ ఇంకా అమ్మవార్ల గుళ్ళో కానీ ఇంకా అంతా విజయవాడలో ఎలా చేస్తారో అలాగే పాటిస్తారండి.
ఇక్కడ
విజయవాడలో ఎలా చేస్తారో అలాగే పాటిస్తారండి. ఇంకా అదే ఫాలో అవుతారు. ఇంకా పూజ అయితే చేసుకున్నాను. చాలా బాగా పూజ అయితే జరిగింది. చాలా హ్యాపీగా ఉంది మాకు. సూర్యభగవానుడు చూసారా. ఇంకా ఉదయాన్నే లేచి ముగ్గది వేసుకొని ఇంకా ఫ్రెష్ అయిపోయానండి. ఇగో మాకు ఫ్రెండ్ భైరవ పేరు ఇడిది, అప్పుడప్పుడు వస్తుంటాడు. ఇంకా పాలు అయితే వేసానండి వాడికి. పాలు వేసి ఇంకా లోనికి వచ్చి ఫ్రెష్ అయిపోయి ఇంకా పూజ చేసుకుందామని ముందు రోజే పొయ్యి అది తుడుచుకున్నాను, నీట్గా క్లీన్ చేసుకున్నానండి ముందు రోజే.
బైరా
ఇంకా దేవుడి సామాన్లు అవి ముందు రోజే శుభ్రం చేసుకున్నాను. ఇంకా తెల్లారు లేసి ఇల్లు మాపు పెట్టానండి. మరి ముందు రోజు నాకు పెట్టబుద్ధి వేయలేదు, అంటే ముందు రోజు సండే కదా, మేము నాన్ వెజ్ వండలేదు కానీ అయినా ఎందుకో పెట్టబుద్ధి వేయలేదండి. ఉదయం లేచి పెట్టుకోవచ్చు ఇల్లు మాపు అని. ఇంకా దేవుడి సామాన్లు అయితే నిన్నే తోమేశాను.
పెట్టలేదు.
ఇంకా పువ్వులు చెట్టువి కొద్దిగా సన్నజాజులు, ఇంకా మారేడు దళాలు, తులసి దళాలు, ఇంకా కొన్ని పుష్పాలు అయితే తెచ్చాను. కొన్ని అయితే మా వారు కొనేసి తెచ్చారండి, చామంతి పూలు అవి. ఇంకా చాలా బాగున్నాయి. మాకు ఇక్కడ వెంకటరామమూర్తి గుడి దగ్గర పువ్వులు అమ్ముతారండి, చాలా బాగుంటాయి ఫ్రెష్గా, అన్ని రకాలు అమ్ముతారండి. ఇంకా అక్కడైతే తెచ్చారు మా వారు పువ్వులు, అన్ని రకాలు గులాబీలు అన్నీను, నాటు గులాబీలు. ఇంకా శనివారం, ప్రతి శనివారం మా వారు గుడికి వెళ్తారండి. ఇంకా అలా శనివారం వెంకటరామమూర్తి గుడికి వెళ్ళినప్పుడు అక్కడ పువ్వులు చాలా బాగుంటాయి. ఇంకా అక్కడ తీసుకొచ్చారు. ఇంకా చెట్టువి కొద్ది మారేడు దళాలు, తులసి దళాలు, ఇంకా సన్నజాజులు ముందు రోజే ఏరేసి మాల కట్టాను. ఇంకా చాలా హ్యాపీగా పూజ చేసుకోవాలి, చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఇంక ఈ 9 రోజులు వీలైనంత మట్టుగా అమ్మ శక్తిని ఇయ్యి, నిన్ను 9 రోజులు, ఇంక ఈసారి అయితే 10 రోజులు కదా పూజ చేసుకునే అనుగ్రహం ఇయ్యమ్మ అని సంకల్పించుకున్నానండి. ఇంకా చెట్టుది వేప కొమ్మ తెచ్చి అమ్మవారికి పెట్టాను. ఇంకా అలాగ అన్నీ ఒక్కొక్కటి సర్దుకొని పూజ చేసేసరికి చాలా టైం అవుతుంది. ఇంకా గుడికి వెళ్దామా అనేసి అనుకుంటున్నానండి. సోమవారం కదా, చాలా నాకు ఇష్టమైన రోజు ఈరోజు. నాకు శివయ్య అంటే చాలా ఇష్టం. ఇంకా దేవి నవరాత్రులు అయితే మొదట సోమవారంతో స్టార్ట్ అయ్యండి. ఇంకా చాలా హ్యాపీగా ఉంది. ఇంక చూడాలి, అమ్మవారి గుడికి వెళ్ళి వస్తాను. అలాగా శివాలయం అన్నీ ఉంటాయి మాకు ఇక్కడ రామాలయం దగ్గర. ఇంకా అక్కడికైతే వెళ్దాం అనుకుంటున్నాను.
అందరూ బాగున్నారా? అందరికీ దేవి శరన్నవరాత్రులు. ఇంకా మొదటి రోజు అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు అండి. ఎంతమంది దేవి నవరాత్రులు పూజ చేసుకుంటున్నారు అంటే మామూలుగా ఇంట్లో దీపారాధన చేసుకోవడం, నైవేద్యం పెట్టుకోవడం. నేనైతే అలాగే చేసుకుంటానండి ఎప్పుడున్నా. గత 7-8 సంవత్సరాల నుంచి ఇలాగే చేసుకుంటాను ఎప్పుడున్న అమ్మవారిని. ఇంకా దీపారాధన చేసుకొని ఇంకా నైవేద్యం పెట్టి దండం అయితే పెట్టుకుంటాను. ఇంకా గుడికి వెళ్తే వెళ్తాను, లేకపోతే లేదు. ఇంట్లో పూజ చేసుకునేసరికి బోల్డు టైం అయిపోద్ది. ఇంకా గుడికి అయితే ఏదో ఒక రోజు వెళ్తానండి, 9 రోజుల్లో ఏదో ఒక రోజు. ఇంక ఈ సంవత్సరం 10 రోజులు కదా, ఇంక 11వ రోజు దసరా. ఇంక చాలా విశేషంగా చేస్తారు పూజలు అయితే ఎక్కడికక్కడ. చాలా హ్యాపీగా ఉంటుందండి దసరా నాకు 9 రోజులు చాలా హడావిడిగా కదా.
ప్రసాదం పెట్టి అమ్మవారికి ఇంక కుంకుమ పూజ అది చేసుకున్నాను. ప్రతి సంవత్సరం 9 రోజులు ఇంట్లో కుంకుమ పూజ చేసుకుంటానండి.
ఇంకా ప్రసాదం అయితే చేస్తున్నాను,
ఇంకా నాకు 7-8 సంవత్సరాల నుంచి చేస్తున్నాను ఇలాగా.
ప్రసాదం అయితే చేసుకుంటున్నాను.
ఎందుకో నా మనసుకి అనిపించిందండి పూజ చేసుకోవాలని. ఇంక అప్పటి నుంచి చేసుకుంటున్నాను 7-8 సంవత్సరాల నుంచి. ఇంక ఇంట్లో ఇలా కుంకుమ పూజ చేసుకొని ఇంకా 9 రోజులు అమ్మవారికి ఏదో నైవేద్యం పెట్టి ఇంక ఇలాగైతే పూజ చేసుకోవడం నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది.
కొంచెం ఉండాలి కదా, అందుకే అయితే పెట్టుకున్నాను. చాలా హ్యాపీగా ఉంది. ఏదో నాకు వచ్చిన డిగ్రీ
అదే మీతో Share చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే చేతులకి కాలుకి పసుపు రాసుకున్నానండి.
గాజులు అయితే వేసుకున్నాను.
ఇంక ముందు రోజు అయితే గోరింటాకు పెట్టుకున్నాను, కోనేనండి.
గోరింటాకు ఇష్టం అసలు.
నాకు గోరింటాకు ఆకు అయితే చాలా ఇష్టం. ఇంకా ఆకు మనకి ఇక్కడ దొరకదు సిటీలోని, ఇంకా అందుకే కోన్లు ఉన్నాయి. ఇంక ఇలా పెట్టుకొని పసుపు అది రాసుకున్నాను. చాలా బాగుంది కదా, అదే మీకు చూపిస్తున్నానండి. ఇంక ప్రసాదం అయితే వండేసాను. ఇంకా చక్కెర పొంగలే వండానండి, పాలు వేయలేదు. ఇంక పాలు తేయడానికి మా వారు కొంచెం లేట్ చేశారు. ఇంకా పూజకి టైం అయిపోతుందని ప్రసాదం పెట్టాను ఇంకా అమ్మవారికి. ఇంకా అంతా అమ్మదయ. ప్రసాదం చాలా రుచిగా ఉందండి, చాలా బాగుంది. ఇంకా అంతా అమ్మ పేరుతోని చేశాం కదా, ఇంకా చాలా రుచిగా ఉంది, అంతా అమ్మదయే. ఇంక ఈరోజు మనకి అమ్మవారు బాలా త్రిపుర సుందరిగా దేవిగా మనకి దర్శనమిస్తారు. అందరికీ అమ్మవారి దయ ఉండాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా పూజ చేసుకున్నానండి. ఇంకా పెసలు కొంచెం డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి ఇంకా చక్కెర పొంగల్ చేశాను. ఇంకా అమ్మ దయ ఏంటో ప్రసాదం చాలా బాగుందండి. ఇంకా ఇలా పూజ చేసుకోవడం వల్ల అయితే మనసుకి ముందు ప్రశాంతంగా ఉంటుందండి. చాలా ఆనందంగా ఇంకా ఆ రోజంతా చాలా ప్రశాంతంగా మనసుకైతే చాలా హాయిగా ఉంటుంది. అదైతే నేను గమనించుకుంటాను. అందుకే ఏమో అంత అమ్మ ఇచ్చిన అవకాశం, ఇంకా ఇలా పూజ చేసుకునే అవకాశం ఇచ్చిందని చాలా ఆనందపడతాను. ముందు అది ఇంకా హడావుడి పడి చేస్తే ఇంకా మనసు ఏకాగ్రతగా చేయలేనండి నేనైతే. ఇంకా అందుకే చాలా నెమ్మదిగా నిదానంగా నాకు ఎంత వీలైతే అంత ఇంకా అమ్మని ఆరాధించడానికి అయితే చూస్తాను. ఇంకా ఇలా కుంకుమ పూజ చేసుకుంటాను, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా గుళ్ళోని వేద మంత్రాలతో ఎలాగ పూజ చేస్తే ఫలితం ఉంటుందో నాకైతే మనసుకి అలాగ అనిపిస్తుందండి. ఇంకా అదే మీకు Share చేసి చెప్తున్నాను. ఇంకా అంతా అమ్మదయ. ఇంకా ఇలా పూజ చేసుకునే అవకాశం ఇచ్చిందంటే అంత అమ్మదయే కదా. అందరికీ ఆ దయ ఉండాలని అమ్మవారిని అయితే కోరుకుంటానండి. ఓం శ్రీమాత్రే నమః. ఇంకా ఇవాళ మొదటి రోజు కదా, ఇంక ఈసారి ఇంకా 11 రోజులు మనకి చాలా ఆనందంగా ఉంటుంది. ఏ రకంగా మన నామస్మరణతోనైనా అమ్మని స్మరించుకుంటే చాలండి. చాలా ఆ రోజంతా చాలా హ్యాపీగా హాయిగా ఉంటుంది. అదైతే నేను గమనించుకుంటాను. ఇంకా పూజ చేసుకొని ఇంకా ఈరోజైతే ఇంకా సోమవారం కదా, ఇంకా గుడికి వెళ్దామని అనుకుంటున్నాను. పూజ అయితే బేగ అయిపోయిందండి. 9:30 కల్లా ఇలాగ పూజ అయిపోయింది. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంకా గుడికి అయితే వచ్చానండి. చాలా ప్రశాంతంగా ఉంది. ఇంకా ఇక్కడ కుంకుమ పూజలు అయ్యిన్ను. ఇంకా అందరు కుంకుమ పూజలు చేసుకుంటున్నారు. ఇంకా దూరం నుంచి అయితే వీడియో తీసానండి. ఇంకా దగ్గరగా వెళ్ళి తీయడానికి నాకు ఇష్టపడలేదు. ఇంకా మామూలు దర్శనం చేసుకొని మీరు చూస్తారని కొద్ది వీడియో తీశాను మీకోసమని. ఇంకా ఇలా గుడి చుట్టూ తిరిగి ప్రదక్షిణ చేసి ఒక ప్రదక్షిణ అయితే మాకు ఇక్కడ రాహుకేతువులు ఉంటారండి విగ్రహాలు. ఇంకా అందరూ నీళ్ళు పాలు అభిషేకం చేసుకోవచ్చు ఎవరికాలు. ఇంకా అభిషేకం నేను నీళ్ళైతే చేసి అభిషేకం చేసి దండం పెట్టుకొని ఇంక దర్శనం చేసుకొని అయితే వచ్చానండి. చాలా హ్యాపీగా ఉంది. ఇలాగా గుడి ఇంట్లో పూజ చేసుకొని గుడికి వెళ్ళి రావడం చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఇంకా ఆ రోజంతా చాలా పాజిటివ్ ఎనర్జీగా ఉన్నట్టు ఉంటుంది. ఇంకా అదే మీతో Share చేసుకుంటున్నాను. ఇలా గుడి చుట్టూ తిరిగితే చాలా బాగుంటుందండి. మాకు ఇక్కడ రామాలయం ఏంటంటే అన్ని దేవుళ్ళు ఉంటారు. ఇంకా సాయిబాబా తర్వాత మెయిన్ ప్రధాన దేవాలయం రామాలయం. ఇంకా రాముల వారు, సీతమ్మ, లక్ష్మణ స్వామి, తర్వాత పక్కన దేవి గుడి ఉంటుంది. ఈ 9 రోజులు విశేషంగా పూజ చేస్తారండి. ఇగో మాకు ఇక్కడ రాహుకేతువులు ప్రతిష్ఠించారు. ఇక్కడైతే నీళ్ళు వేసి అభిషేకం చేసి దండం పెట్టుకున్నాను. ఎవరైనా పూజ చేసుకోవచ్చండి ఇక్కడ. మనకి ఎవరి కాలు పూజ చేసుకోవడానికి ఇక్కడ ప్రతిష్ఠించారు. చాలా బాగుంటుంది. ఇక్కడ అభిషేకం చేసుకొని మనంతలు మనం పూజ చేసుకున్నట్టు అనుభవం ఉంటుంది కదా. ఇంకా అలా పూజ అయిపోయింది, దర్శనం చేసుకొని ఇంటికి వస్తున్నాను.
హాయ్ అండి, గుడికి వెళ్ళి వచ్చాము. ఈరోజు వర్షం.
ఇంక పెద్ద వర్షం అండి. ఇంటికి వచ్చే లోపే సగం తడిసిపోయానండి.
గుడికి వెళ్ళి
అయినా చాలా హ్యాపీగా అనిపించింది. గుడికి వెళ్ళి దేవుడి దర్శనం చేసుకొని అమ్మవారిని, ఇంకా బాల త్రిపుర సుందరి అవతారం దర్శనం చేసుకొని ఇంకా అలాగా వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది.
ఇక్కడనే తీసుకున్నాము.
ఇంక రేపైతే రెండో రోజు శ్రీ గాయత్రీదేవి అలంకారం కదా. ఇంకా గాయత్రి మాత అలంకారం మనందరికీ అమ్మదయ ఉండాలి. ఇంకా రెండో రోజు గాయత్రీదేవి అలంకారం కదండి. ఇంకా గాయత్రి మాత ఆశీస్సులు కూడా మనందరిపై ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే ఇదేనండి.
వర్షం అలా ఇంటికి వచ్చాం, వర్షం తడిసిపోయింది. దేవి శరన్నవరాత్రులు
మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. వీడియో చివరి వరకు చూసి సపోర్ట్ చేస్తున్న వారికి thank you అండి.
చాలా హ్యాపీ.
వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ subscribe చేసుకోండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ subscribe చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.
మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.
బాయ్.
వీడియో చివరి వరకు చూసి లైక్ చేయండి.
రేపు రెండో రోజు అవతారం.
లైక్ చేస్తే మరి కొంతమందికి suggest అవుతుంది కదా.
Thank you for watching. Video చివరి వరకు చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ subscribe చేసుకోండి.
మీ కామెంట్ కూడా నాకు చాలా వాల్యూ అండి. కామెంట్ చేయండి. ఇంకా మీకు ఎలాగనిపించిందో ఈ వీడియో.
వీడియో లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరి కొంతమందికి సజెస్ట్ అవుతుంది కదా, నాకు కొంచెం బూస్టింగ్గా ఉంటుంది.
మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.
మంచి కామెంట్స్ పెట్టండి, నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతా. కామెంట్ పెడితే మీ కామెంట్ నాకు చాలా value. Thank you so much. Thank you for watching. శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః.